వెరైటీ ఏదంటే అటు బీజేపీతో పాటు ఇటు కాంగ్రెస్తో కూడా తన కంట్రోల్లోనే పరోక్షంగా పెట్టుకొని దాన్ని కూడా నడిపిస్తూ అన్ని శక్తులను కూడగొట్టుకుని రావాలని చూస్తున్నాడు ఇందులోనే మా బలం తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజలకున్న అభిమానం కానీ వాళ్ళ అతని అతని డెస్పరేట్ అటెంప్ట్స్లోనే చంద్రబాబు నాయుడు డెస్పరేట్ అటెంప్ట్స్లోనే జగన్మోహన్ రెడ్డి గారి బలము వైఎస్ఆర్సీపీ బలము మా పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ప్రజల నుంచి ఉన్న అభిమానము బ్లెస్సింగ్స్ అవి దీంట్లో ఎక్స్ప్రెస్ అవుతాయి వ్యక్తం అవుతాయని నేను భావిస్తున్నాను ఏవో పడిపట్టు పడికట్టు మాటలు లాంటివి నాలుగు పట్టుకొని ఎవరో రాయించిన స్క్రిప్టులు చదవడం వాటికి ఏమైనా వాల్యూ ఉంటుందా చేసేసి ఇప్పుడైతే ఆమె అమ్మ మేము ఎప్పుడూ చెప్తూనే ఉన్నాం తెలంగాణలో ఉన్నప్పుడు ఓ పార్టీ ఇప్పుడేమో ఒక ఎత్తిపోయిన దివాలా తీసిన పార్టీకి నేను ఇంతకుముందు అన్నట్టు చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో ఓ పాడుబడిన బంగ్లాన్ని కదా రెంట్కి తీసుకున్నట్లయితే శిథిల భవనాన్ని ఇది చేసుకుని చేసినట్టు ఆమెను పెట్టి నడుపుతున్నారు సో అక్కడి నుంచి ఏమేమి వస్తే అవన్నీ మాట్లాడుతుంటారు టార్గెట్ జగన్ టార్గెట్ టార్గెట్ జగన్మోహన్ రెడ్డి అనే దాంతోనే వెళ్తున్నారు అది ఆ పార్టీ లక్ష్యం కావచ్చు దానికి అయినట్టు ఆమె ట్యూన్ అయ్యి ఉండొచ్చు నడుపుతున్న వాళ్ళ లక్ష్యం అయిండొచ్చు దానిదైనట్టు ఆమె ట్యూన్ అయి ఉండొచ్చు అవే మాటలు వస్తున్నాయి ఎన్ని రోజులు మాట్లాడినా అవే వస్తాయి పూను పూను ఇంకా పెరుగుతాయి ఇంకా అసహ్యకరమైన రీతిలో ఇంకా నీచమైన దీంట్లో ఇంకా అగ్లీ దీనిగా ఇది పోతుంది ఎందుకంటే నడిపించేవాడు ఎవడైతే వాళ్ళ కోరికలన్నీ ఇట్ట తీర్చుకుంటున్నారు వాళ్ళే ఆన్సర్ ఇవ్వాలి దానికి వాళ్ళ ఆన్సర్ ఇవ్వాలి అలాగే పోయిన వాళ్ళు వీళ్ళ ఇది చేయాలి పోయిన వాళ్ళందరూ కూడా ఎప్పుడైతే ఇక్కడ అవకాశం లేదో లేదా వాళ్ళ వాళ్ళ దారి చూసుకుని ఇక్కడ కుదరదు అనుకున్నప్పుడు పోయిన వాళ్ళు అలాంటి వాళ్ళని తీసుకుని అది బలం అనుకుని ఆ పార్టీని చూపడం ఇవన్నీ చూపించి ఏదో ఇప్పుడు ఈ ఈ పార్టీలతో పొత్తుల దగ్గర నుంచి ఇక్కడ నుంచి పోయిన నాయకులను లేకుంటే ఎవరినైనా టికెట్లు లేకనో కుదరకనో ఇమడ లేకను వచ్చిన వాళ్ళని చూపి ఇది బలం అని చెప్పి ప్రజలకు ఒక చూపించాలనే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ చేస్తుంది అండ్ అలాంటి వాళ్ళు చేసేటప్పుడు దానికి ఏ రోజు ఈరోజు ఈ మాట్లాడింది ఈ రాత్రికి మాట మార్చినా అప్పటికి అదే కరెక్ట్ అని చెప్పి ఒప్పించే ప్రయత్నం చేయగల మేటి ఎల్లో మీడియా వాళ్ళకుంది వాళ్ళు ఆ మీడియా పరంగా ఉండే దీంతో ఒకటే చెప్పిందే పదిసార్లు పెట్టి అదే నిజమని చెప్పి ప్రయత్నం చేస్తూనే ఉంటారు వాళ్ళు ఏది అనుకుంటే అది నిజం అనుకుంటారు కాబట్టి నేను ఇంతకుముందు ఉన్నట్టు ఇటు బీజేపీతో కానీ అటు కాంగ్రెస్తో కానీ అందరితో ఏక ఒకేసారి ఒత్తు పెట్టుకోను డైరెక్ట్ ఇండైరెక్ట్ చేస్తూ అది బలం బలహీనత బలం అని కూడా ప్రచారం చేసుకోగలిగినంత సామర్థ్యం ఉన్న గుంపు అది చంద్రబాబు కానీ ఆయన వెంబడి ఉండేవాళ్ళు కానీ ఆ ముఠా కానీ మొత్తం కాబట్టి అలాంటి వాళ్ళ వాళ్ళు దేనినైనా సమర్థించుకోగలరు దానికి జనం అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు ఇవన్నీ గమనిస్తుంటారని మేము అనుకుంటున్నాం చేస్తాం జరుగుతుందా ఎవరున్నారు తెలియదు మనకు తెలియదు ఏం జరుగుతుందో ఏం జరిగినా ఏది అయినా ఇంతకుముందు ఒకసారి చెప్పినట్టున ఈయన తెలియకుండానే పెంచుతూ పోయిన దాంట్లో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్కు నలభై యాభై పోకపోతే ఆయన బలం ఇంతరి ఊహించుకునే వాళ్ళు వాళ్ళు నిరాశపడుతున్నారు అది బ్యాక్ క్లాష్ వస్తుంది అది కొడుతుంది ఇది వాళ్ళు చేసుకున్నదే ఆయనకు ఇరవై నాలుగు ఇస్తే ఇంతేనా ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి అవుతాడు అనుకున్న వాళ్ళకు ఇంకా కాడనే దాంతో అర్థమైంది ఆ రకంగా వాళ్ళు నిరాశపడ్డారు ఈరోజు బీజేపీతో పెట్టుకుంటే వాళ్ళకి ఎన్ని వాళ్ళు తెలియదు అన్ని ఇచ్చినాక ఈయనకు మిగిలిన సీట్లు ఎన్నో అప్పుడు ముఖ్యమంత్రి ఈయన నిందులు చేయాలని ఎవడన్నా అనుకుంటే దానికి దానికేమవుతుంది అది కూడా తేలాల్సింది తర్వాత తనకున్న ఏదైతే మ్యానిపులేటివ్ స్కిల్స్ ఏ ఉన్నాయో దేన్నైనా తిమ్మిని పొమ్మిని చేయగలనే తనకు తనకున్న విశ్వాసం ఆ దాంతో తను వ్యవహరించే తీరు ఇది ఏదైనా సేవ్ చేస్తే కన్విన్స్ చేసుకొని తన నాయకత్వంలోని వీళ్ళందరినీ కూడగట్టుకొని ఎమ్మెల్యేలు ఎవరైనా సరే తన ఏదో రేపు కావాలని ఆయన ప్రయత్నం కానీ మేము చెప్తున్నది ముందు నుంచి ఏదైతే మాదైతే ఒక యాక్టివల్ ఒక ప్లాండ్ దీనిగా పద్ధతి ప్రకారము ఖచ్చితంగా ఓ డిసిప్లైన్డ్గా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్ లాగా మాది నడిచింది ఈరోజు అన్నిటికీ సిద్ధ సిద్ధంగా సర్వసన్నద్ధంగా ఉన్నాము రేపు వచ్చే నెలలో జరిగే ఎన్నికలకు వాళ్ళదేమో ఈరోజు ఇంకా మొదలే కానీ ప్రిపరేషన్ మొదలు కానీ లాస్ట్ మినిట్లో చదివి లే చదవాలని లేపీలు కొట్టేటోట్లో కట్టెక్కన్న స్టూడెంట్ లాగా వాళ్ళది ఉంది ఇంక వాళ్ళది చూడాల్సింది వాళ్ళది మీరు రాసుకోవాల్సింది వాళ్ళ న్యూస్ ఎక్కువ వస్తుంటుంది రోజు వాళ్ళ టికెట్ల పంచాయతీ కానీ సీట్ల పంపకాలు కానీ దాని టికెట్ అభ్యర్థులు ఎంపిక కానీ అసలు లేని ఇవి ఉన్నాయి అలాగే అభ్యర్థులు వాళ్ళు పెట్టి యువతులు కూడా తిరుగుబాటు చేయడం ఉండొచ్చు ఈ రకరకాలంతా మీకు వార్తలు అక్కడ దొరుకుతాయి వచ్చే ఇదంతా చేస్తే నెల రోజులు కూడా టైం లేదు లెటర్సీ అదంతా ఎట్లా ఎండ్ అవుతుందో ఎట్లా ఎట్లా ఇది అవుతుంది అనేది వాళ్ళ వైపు అంత ఆసక్తికరంగా అక్కడే ఉంది కదా లెటర్ సీదా అదే కేసు నడుస్తోంది అందుకే అదే దాన్ని చెక్ చేయగలిగాము ఆ రోజు అప్పుడు రాజశేఖర రెడ్డి గారు దాన్ని చెక్ చేశారు ఈరోజు దీన్ని చెక్ చేసి చేయగలిగాము ఈసారి ఏంటంటే కేసు కూడా పెట్టి ప్రొసీడ్ అవుతున్నాం అప్పుడేమో ఆయన చెక్ అయిపోయింది ఏం కాలేదు కదా అని ఓదారే అని చూపించారు ఆ కాలంలో ఇరవై ఏళ్ళ క్రితం ఇప్పుడు ఇలాంటి వాళ్ళని వదిలితే మళ్ళీ ఆ బుద్ధి ఎప్పుడూ అలాగే ఉంటుంది కాబట్టి లాంటిది లా టేక్ ఓన్ కోర్స్ అని కేసు అవి పెట్టడం న్యాయస్థానాలు కూడా క్రైమ్ కేసులు కేసులు ఉన్నాయని అవి సీరియస్గా నడుస్తున్నాయి ఐ థింక్ ఈసారి ఒక లాజికల్ ఎండ్కి పోతుంది ఈయనకి ఎండ్ అయిపోతుందని మేము భావిస్తున్నాం ఇతను ఇది కూడా నేను ఎంత ఉంది అన్నా కదా అది వాళ్ళ బలహీనతను సూచిస్తుంది తప్ప మా బలాన్ని వాళ్ళ డెస్పరేషన్లో ఏం తెలుస్తుంది అంటే వైఎస్ఆర్సిపి బలము జగన్మోహన్ రెడ్డి గారు ఎంత పక్కాగా లేకపోతే ఎంత కన్స్ట్రక్టివ్గా లేదా రాష్ట్ర ప్రజలకు ఎంత దగ్గరగా లేదా ఆమె అభిమానానికి ఎంతగా ఇదయ్యారు అనేది దీంట్లో వ్యక్తం అవుతుంది తప్ప వాళ్ళ బలం వ్యక్తం కాదు మా బలం వ్యక్తం అవుతుంది వాళ్ళ డెస్పరేట్ అటెంప్ట్స్లో వాళ్ళ బలహీనత వ్యక్తం అవుతుంది ఈ లాస్ట్ మినిట్ వాళ్ళు చేస్తున్న గడ్డిపోతనైనా పట్టుకునే ప్రయత్నం ఏముందో దాంట్లో ఏమి జరగదు ఎందుకు జరగదు అంటే ఏది చేసినా ఫిఫ్టీ పర్సెంటేజ్ ద డెసివ్ మార్క్ అయినప్పుడు మాకు సంబంధించినంత వరకు ఫిఫ్టీ పర్సెంట్ అబౌ ఏ కాన్సిస్టెన్సీ తీసుకున్నా మాకు ఉంది కాబట్టి ఎందుకంటే ప్రజలకు చేసిన సేవ కానీ లేదా పథకాలు కానీ లేవంటే విప్లవాత్మకమైన సంస్కరణలు కానీ వీటన్నిటి వల్ల వీఆర్ కాన్ఫిడెంట్ వీళ్ళందరూ ఏకమైన మీకు తెలియంది ఏముంది యాభై శాతం ఫైనేవాడికి అవుతుంది వాళ్ళందరూ కలిసినా నలభై తొమ్మిది శాతం ఇది దాటం దాటే అవకాశం లేదు అండ్ కలిసిన వాళ్ళు ఎన్ని రకాల వీళ్ళు కలిశారు వాళ్ళ మధ్య ఏమన్నా ఒక ముందు నుంచి ఒక ఒక భావసారూప్యం ఉందా ఎక్సెప్ట్ సీట్లు నలుగురు సీట్లు ఎక్కువ తెచ్చుకోవాలా టూ ప్లస్ టూ ఫోర్ అనే లెక్కలు వేసుకోవడం తప్ప టూ ప్లస్ టూ ఫోర్ జీరో జీరో కూడా అవుతుంది ఓ జీరో జీరో కలిస్తే ఏమవుతుంది ఇంకొక ఇది అవుతుంది వీళ్ళు అంతిమయాత్రలాగా లేకపోతే ఫైనల్ స్టేజ్లో వెంటిలేటర్ మీద ఉన్న పాత్ర టీడీపీ అవి అలాంటివి అసలు పార్టీ ఉనికి లేదు పార్టీ పేరు ఉంది తప్ప దానికి ఒక స్వరూపంగా అనేది లేని జనసేన ఇంకా అలాగే బీజేపీ నేషనల్ పార్టీ అయినా ఈ రాష్ట్రంలో దాని ప్రజెన్స్ ఎంత ఉందో లాస్ట్ టైం ఎంత ఓట్లు వచ్చాయో దానికి కానీ ఆ కాంగ్రెస్కి కానీ మీరు చూశారు ఇవి ఇవన్నీ చూసినప్పుడు మీకే తెలుస్తుంది కదా దానిపై దాని ఇంపా ఇంపాక్ట్ ఎంత ఉంటుంది అనేది బట్ దాని నుంచి జనంకు అర్థమైంది ఏంటంటే వీళ్ళు పోతున్నారు ఫెయిల్ అయినారు జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ అయ్యారు కాబట్టి తట్టుకోలేక వెళ్ళే ప్రయత్నాలు చేస్తున్నారు అనేది జగన్కి మెసేజ్ జనానికి మెసేజ్ పోయింది